तुम्हें इस्लाम कबूल है या नहीं? कबूल है या नहीं? कबूल है।
कबूल है।
अगर तुम्हें इस्लाम कबूल है तो ठीक है, कहो इस्लाम जिंदाबाद।
इस्लाम जिंदाबाद।
कहो पाकिस्तान जिंदाबाद।
पाकिस्तान जिंदाबाद।
अब बोलो हिंदुस्तान मुर्दाबाद।
अशरफ अली, अशरफ अली, अशरफ अली, अशरफ अली। आपका पाकिस्तान जिंदाबाद है, इसे हमें कोई इतराज नहीं, लेकिन हमारा हिंदुस्तान जिंदाबाद था, जिंदाबाद है और जिंदाबाद रहेगा। हिंदुस्तान जिंदाबाद। अगर मैं अपने बीवी बच्चों के लिए सर झुका सकता हूं तो मैं सबके सर काट भी सकता हूं।
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన సోడా బుడ్డి సాలేగాడు, అదేనండి ప్రశ్నగాడు, ఈ లుచ్చాగాడు ఏదో నీతి వచనాలు చెప్తున్నాడు. మరి మనం కూడా కొన్ని నీతి వచనాలు అడుగుదాం. మరి వీనికి దమ్ముందా, దాని గురించి చెప్పి దమ్ముందా అని నేను అడుగుతున్నాను విని. సో రారా, వేసుకుంటాను నేను ఇప్పుడు నిన్ను మామూలుగా వేసుకుంటారా. వచ్చారా సోడా బుడ్డి సాలేగా, వచ్చాయి.
<laughs> రారా గజ్జికుక్క దా.
కృష్ణుడినో లేకపోతే వెంకటేశ్వర స్వామినో వినాయకుడినో వీళ్ళందరినీ పూజించేవాళ్ళు. ఎట్లా? ఇంట్లో పూజించుకునే వాళ్ళు గుడికి వెళ్ళి వచ్చేవాళ్ళు కదా. సోమవారం అయితే శివాలయంకి వెళ్ళి రావడం, ఇట్లా పూజ, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం, ఇట్లా చేసుకునేవాళ్ళు కదా. ఇది ఇప్పుడు ఏమైంది? ఇది వీళ్ళంతా హిందువులు, వీళ్ళందరూ హిందువులు, వీళ్ళందరూ హిందూయిజం నమ్ముతారు.
చాలా బాగా చెప్పావురా. ఆ? ఇంట్లోనో గుడిలోనో పూజ చేసుకునే వాళ్ళు వీళ్ళంతా హిందువులు, హిందూయిజం నమ్మేవాళ్ళు, అవునా? సరేరా, మళ్ళా రోజు మస్జిద్లో నమాజ్ చేసుకునే వాళ్ళందరూ ఇస్లాం నమ్మేవాళ్ళు, అవునా? ఒప్పుకుంటావా? మళ్ళీ రోజు ఐదు టైంలు మైక్ పెట్టి అరిసే వాళ్ళని ఏమనాలరా? రోజుకి మైక్ పెట్టి ఐదు టైంలు అల్లాహు అక్బర్, అల్లా ఒక్కడే దేవుడు, అల్లాను తప్పించి వేరొక్కడు దేవుడు లేడు అని అరుస్తున్నారు కదరా. మళ్ళీ అది ఎంతవరకు కరెక్టరా? మళ్ళీ వీళ్ళు ఏమనాలా? వీళ్ళు ముస్లిమత్వం అనాలా? వీళ్ళని హిందూయిజం అని నమ్మేవాళ్ళు అన్నావు. వీళ్ళు ఎవరు? సంఘ పరివార్ బీఎస్పీ వాళ్ళని హిందుత్వ అన్నావు. మళ్ళీ మైక్ పెట్టి అరిచే వాళ్ళని, ఇప్పుడు మస్జిద్లో నమాజ్ చేసుకునే వాళ్ళని ముస్లిం ఆత్మ, ముస్లిజం నమ్మేవాళ్ళని అనుకుందాం. మళ్ళీ మైకులు పెట్టి అరిచే వాళ్ళని ఏమనాలరా? ముస్లిం మత్వం అనాలనా ఏమి కదా ప్రేక్షకులు?
ఇప్పుడు మా ఇంట్లో మేము శివునికో విఘ్నేశ్వరుకో వెంకటేశ్వర స్వామికో అభిషేకం చేస్తుంటాము, గుడిలో పూజ చేస్తుంటాము అని నువ్వే చెప్పావు కదా. మేము గుడిలో పూజ చేసినా, ఇంట్లో పూజ చేసినా మైకులు పెట్టి అరవం కదా. నేను పూజిస్తున్న శివుడే దేవుడు, శివుని తప్పించి వేరే దేవుడు లేడు అని అరవం కదా కదరా. మా అభిషేకాలు, మా పూజలు, మా భావనలు ఏమన్నా అది మాత్రం పూజ చేసుకుంటాం, అవునా? మళ్ళా వీడు రోజుకి ఐటెంలు మైక్ పెట్టి అల్లానే దేవుడు, అల్లా తప్పించి వేరే ఒక్కడు దేవుడు అని మైక్ పెట్టి ఎందుకు అరుస్తున్నాడు రా? చెప్పు బెసాలి, చెప్పు.
आओ आओ हिजड़े की औलाद आओ, तेरी ही कमी थी यार। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। नमस्ते।
హిందుత్వ గారు ఈ సంఘ పరివారం వచ్చి హిందుత్వ అనే ఒక ఐడియాలజీని జొప్పించి మతాన్ని, మతంలో ఉండే దేవుడి కంటే ఎక్కువగా రాజకీయానికి దీన్ని వాడుకుంటూ ఇప్పుడు ఇట్లా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ ర్యాలీ అంతా చేసుకుంటూ వెళ్ళి రాయచోటిలో మస్జిద్ ముందాగి జై శ్రీరామ్ అంటాం ఏంటి?
ఒరే లుచ్చా కొడక, మస్జిద్ ముందర ఆగి జై శ్రీరామ్ అనడం ఏంటి అంటే అడుగుతున్నావు కదా. మస్జిద్ ముందర అంటే అర్థం ఏంటి? మస్జిద్ ముందర అంటే అర్థం ఏంటి? మస్జిద్ ముందర రోడ్డు మీద కదరా, ఈ మస్జిద్ లోపలికి వెళ్ళి అన్నారా? ఎవరా మస్జిద్ లోపలికి పోయి అన్నారేమి? కాదు కదా, మస్జిద్ ముందర ఉన్న రోడ్డు పబ్లిక్ రోడ్డు కదా అది. మస్జిద్కి ఏం సంబంధం రోడ్డు? ఎవరా సాలే? ఇది డెమోక్రటిక్ కంట్రీ, సెక్యులర్ కంట్రీ, ఏమరా రాజ్యాంగం బునాదుల మీద నింబడిన దేశం కదా. మళ్ళీ అది పబ్లిక్ రోడ్ అయినప్పుడు మస్జిద్ ముందర అర్థం ఏంటిరా? మస్జిద్ ముందర ఎందుకు అవుతుందిరా? అది పబ్లిక్ రోడ్ కదా కదా. ఏమంటారు ప్రేక్షకులు? చెప్పు, ముందు చెప్పు.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। 119 पे इतनी अच्छी पार्टनरशिप चल रही थी। ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। नहीं।
ఇప్పుడు మనం మన ఇంట్లో పూజ చేసుకుంటున్నాం అనుకుందాం, శివుడికి అభిషేకం చేస్తున్నాం అనుకుందాం, శివుడికి అభిషేకం చేస్తున్నాం అనుకుందాం. మా ఇళ్లలో చిన్నప్పుడు జరుగుతూ ఉండేవి. అయితే శివుడికి అభిషేకం చేస్తున్నాడు అనుకుందాం. అప్పుడు శివాలయం ముందుకెళ్ళి మనం, అంటే ముస్లిమ్స్ వచ్చి శివాలయం ముందుకెళ్ళి మనం గుళ్ళో పూజ చేస్తుంటే, అభిషేకం చేస్తుంటే శివాలయం ముందుకు వచ్చి డీజేలు పెట్టి అల్లాహు అక్బర్ అని అరిస్తే ఎలా ఉంటుంది?
చాలా బాగా చెప్పావురా లంబడి కొడక. సో ఇప్పుడు మన ఇంట్లో మేము పూజ చేసుకుంటున్నాం రా.
మళ్ళా మన ఇంట్లో మేము పూజ చేసుకుంటున్నాం, అభిషేకం చేసుకుంటున్నాం, గుడిలో పూజ చేసుకుంటాం, అభిషేకం చేసుకుంటాం కదా. చాలా బాగా చెప్పావు. మీ చిన్నప్పుడు మీ ఇంట్లో చేసేవాళ్ళని నీవే చెప్పావు కదా. ఇప్పుడు మేము పూజ చేసుకునేటప్పుడు మా ఇంటి ముందు వచ్చేసి అరవడం, డీజే పెట్టి అరవడము వదిలేయి. ఇప్పుడు రోజు మేము పూజ చేసుకున్నప్పుడు పొద్దున వాడు రోజు ఐ టైంలో మైక్ పెట్టి అరుస్తున్నాడు కదరా, అల్లాహ్ అక్బర్ అని అరుస్తున్నాడు కదరా. మళ్ళీ అది వినిపించట్లేదా నీకు రోజు? అవరా లుచ్చా కొడక, అవరా గాడిద కొడక, రోజు వినిపించట్లేదా నీకు? రోజు రోజు ఐ టైంలో ప్రతి మస్జిద్లో మైకులు పెట్టి అరుస్తున్నారు కదరా. మళ్ళా మేము ఇంట్లో మేము శివుణ్ణి ఆరాధించుకుంటుంటే వాడు ఏమంటున్నాడు? ఏ అల్లాహో అక్బర్, అల్లానే దేవుడు, అల్లానే విడిచి వేరే దేవుడు లేడు అనేసి అరుస్తున్నాడు కదా. మళ్ళీ అది కరెక్టర్ అది? అవరా లుచ్చా కొడక, చెప్పు, దీనికి సమాధానం చెప్పు. మా మనోభావాలు దెబ్బతీసినట్లు కాదురా అది. ఇంకోటి తెలుసారా నీకు లుచ్చా కొడక, ఇంత నీతి వచనాలు చెప్తున్నావు కదా, ఇప్పుడు ఖురాన్లోనే ఉందిరా, అల్లాని నమ్మని వాళ్ళని వాళ్ళ గుళ్ళని పడగొట్టండి, వాళ్ళ విగ్రహాలను ధ్వంసం చేయండి, కాఫీర్లని చంపండి అని ఖురాన్ చెప్పింది. ఇప్పుడు బైబిల్ విషయం మొత్తం క్రిస్టియన్ మాట్లాడావు కదా, ఇప్పుడు క్రిస్టియన్లో బైబిల్లో యెహోవా అని దేవుడు అని చెప్పుకునబడే ఒక వెధవ, ఒక లుచ్చాగాడు, ఒక సైకోగాడు, ఏం వాడేం చెప్పాడు తెలుసారా? విగ్రహారాధన చేసే వాళ్ళని అందరినీ విగ్రహాలను పడగొట్టండి, వాళ్ళ గుళ్ళని పడగొట్టండి, వాళ్ళ ఆడవాళ్ళనేమి, మగవాళ్ళనేమి, పిల్లల్నేమి, పశువులనేమి, పక్షులనేమి అందరిని చంపండి, పెళ్ళి కాని ఆడపిల్లని మీకోసం అట్టి పెట్టుకోండి, ఆ ఆడపిల్లలు పెరిగి పెద్ద అయ్యాక వాళ్ళతో కులికి పిల్లల్ని పుట్టించండి అని చెప్పాడురా. మళ్ళీ దీని గురించి ఏమంటావు బెస్సాలే చెప్పు. మళ్ళీ ఇది తప్పు కాదారా? ఎవరు అసాలే చెప్పు బే.
డీజే పెట్టుకొని వెళ్ళిపోతాం వేరు, అక్కడ నుంచొని అల్లాహు అక్బర్ని ఇన్స్టిగేట్ చేయటం వేరు కాదా? మరి ఇదే పని వాళ్ళు మస్జిదులో నమాజ్ చేసుకుంటుంటే మనం అటువైపు నుంచి వెళ్తూ, లేదంటే మస్జిద్ కనిపించంగానే ఏదో పూనకం వచ్చినట్టు, ఏదో ఒక హిస్టీరియా వచ్చినట్టు మనం అక్కడ నుంచొని జై శ్రీరామ్ నినాదాలు ఏంటి? అసలు జరుగుతున్న ప్రొసెషన్ ఏంటి? జరుగుతున్న ర్యాలీ ఎవరిది? వీరభద్రస్వామిది కదా. వీరభద్రస్వామి అంటే ఈ సంఘ పరివార్ అంటే ఈ విహెచ్పి, ఆర్ఎస్ఎస్ వీళ్ళ మీద కేసులు కూడా పెట్టారులేండి, అది వేరే విషయం. ఈ విహెచ్పి ఆర్ఎస్ఎస్లు చేసేది ఇదే. జరుగుతున్న దేవుడు ఎవరు? వీరభద్రస్వామికి సంబంధించిన ప్రొసెషన్ జరుగుతుంది, జై శ్రీరామ్ ఏంటి?
ఒరే గాడిద కొడక, మా హిందువులు వీరభద్రేశ్వర స్వామి ర్యాలీ జరుగుతుంటే వీరభద్రేశ్వరకి జై అని పిలవాలి, వేరే జై శ్రీరామ్ అనకూడదన్న అడగడానికి నువ్వు ఎవడు అసలే? మేము దేవుణ్ణి అనేక రూపాలలో అనేక నామాలలో కొలుస్తాం. మేము దేవుని ర్యాలీ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్క దేవుని నామంతో పిలుస్తాం రా. అది తప్ప అనడానికి నువ్వు ఎవడు పేస్తాలే అవరా? మరి అలాగైతే మేము రోజు ఇంట్లో పూజ చేసుకుంటున్నాం రా. మళ్ళీ ఇప్పుడు నేను అదే అడిగాను కదా, వాడు రోజు మైకులు పెట్టి ఐ టైంలో అరుస్తున్నాడు కదరా, అల్లాహ్ అక్బర్, అల్లానే దేవుడు, అల్లాని మించి దేవుడు లేదనేసి మా మనోభావాలు దెబ్బతీస్తున్నాడు కదరా. రోజు మైక్ పెట్టింది ఎందుకు అరుస్తున్నాడు రా వాడు? వాని మస్జిద్లో వాడు అరుచుకుంటే అయిపోయి కదా, మేము ఎలా గుడి ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, నువ్వే అన్నావు కదా. వాడు మన మస్జిద్లోన రోజు మైక్ లేకుండా అరుచుకుంటే అయిపోయి కదా, రోజు వాని ఇంట్లోన వాడు మైక్ లేకుండా అరుచుకుంటే అయిపోయి కదా. మైకులు పెట్టి ఎందుకు వినిపిస్తున్నారు జనాలకి? జనాల చెవులని ఎందుకురా విరగొడుతున్నారు? వాళ్ళ మనోభావాలు ఎందుకు దెబ్బతీస్తున్నారా? మళ్ళీ అది తప్పు కాదురా సాలే, అది కనిపించలేదురా నీకు? రోజు ఐటెంలు వినట్లేదా నువ్వు మైకులు పెట్టి అరిచేది? ఎవరా లుచ్చా కొడక చెప్పు.
ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా. పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఎవరు జై శ్రీరామ్ ఏంటి అసలు? ఆ ప్రొసెషన్లో శ్రీరాముడికి ఏంటి సంబంధం అంటే, ఏమీ తెలియని అమాయక పిల్లల దగ్గర నుంచి మెల్లిగా ఈ మత ఛాందసవాదాన్ని, మతోన్మాదాన్ని మెల్లిగా ఇంజెక్ట్ చేసి మస్జిద్ కనిపించగానే పూనకాలు వచ్చేటట్టు మనం మాట్లాడేటట్టు చేయటం పిల్లల్ని. మస్జిద్ కనిపించగానే జై శ్రీరామ్ అంటాం. మీకు ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ వీడియో చూపిస్తా, ఒకసారి చూడండి.
भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
చూసారా, మన దేశంలో కొన్ని వందల వేల లక్షల గుళ్ళు ఉన్నాయా? మన దేశంలో కొన్ని వందల వేల లక్షల హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాల ముందెళ్ళి మనం డీజే పెట్టుకుని ఎగరం. మనం ఎక్కడ ఎగురుతాం? మస్జిదుల ముందు ఎగురుతాం, లేదా చర్చిల ముందు ఎగురుతాం.
గాడిద కొడక, ఆ ర్యాలీ డీజిల్ పెట్టి తీసుకుని వచ్చింది ఎక్కడి నుంచిరా? మస్జిద్ ముందర నుండి స్టార్ట్ చేశారా? మస్జిద్ ముందే నింబడారా? ఎక్కడి నుంచి వస్తుంది ఆ ర్యాలీ? అక్కడ నుండి వచ్చేటప్పుడు వాళ్ళకి ఎక్కడ మనసు పడుతుందో అక్కడ రోడ్డు మీద నింబడికేసి నినాదాలు చేస్తారా, డీజేలు పెట్టుకుంటారా? అంటే ఇది సెక్యులర్ కంట్రీ, డెమోక్రటిక్ కంట్రీ కాదురా ఇది. ప్రతి ఒక్కరిని వాడుకో, అరుచుకోమని చెప్పు అక్కడ. ఇప్పుడు అక్కడ ఇంకా వాళ్ళు ఏం చేస్తున్నారు? డీజేలు పెట్టి అరుస్తున్నారు కదా. ఇప్పుడు నీ ఒక పాట వినిపించావు అవునా? అక్కడ వాడు అల్లో అక్బర్ అని రోజు ఐటెంలు అరుస్తున్నాడు కదా, అరుచుకోమని చెప్పు అక్కడ మైక్ పెట్టుకేసి. ఎవడొద్దన్నాడు? ఎవరా?
ఎవడొద్దన్నాడు రా? ఇప్పుడు నువ్వు అది తప్పన్నప్పుడు మేము ఇంట్లోనే పూజలు చేసుకుంటాం, అభిషేకాలు చేసుకుంటామని నువ్వే చెప్పావు కదా. నీ చిన్నప్పుడు మీ ఇంట్లో చేసేవాడు కదా. మళ్ళీ మేము శివునికో, వెంకటేశ్వర స్వామికో, విఘ్నేశ్వరకు అభిషేకాలు చేసేటప్పుడు మళ్ళీ ఈ నా కొడుకు రోజు 5 టైంలు మైక్ పెట్టి అరుస్తున్నారు కదరా. మళ్ళీ అది తప్పు కదా మైక్ పెట్టి అరిచేది? వాళ్ళ మధ్యలో వాళ్ళు సైలెంట్గా అరుచుకోమని చెప్పు, నమాజ్ చేసుకోమని చెప్పు. ఇది మైక్ పెట్టి పబ్లిక్కి ఎందుకురా ఎల్లనే దేవుడు, అల్లా తప్పించి వేరే దేవుడు అని చెప్పి అరుస్తున్నారు. మళ్ళీ అది మమ్మల్ని ఇరిటేట్ చేసినట్లు కాదురా అది. అది కనిపించలేదరా నీకు? అది వినిపించలేదురా నీకు? లుచ్చానా కొడక, చెప్పు వీరసాలే.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
దీన్ని మతోన్మాదం కాకుండా ఏమంటారు? దీన్ని ఏమంటారు?
మరి నేను కూడా అదే అడుగుతున్నాను రా లుచ్చా నా కొడక, గాడిద నా కొడక. మళ్ళీ వాళ్ళు మైకులు పెట్టి రోజు 5 టైంలో అరుస్తున్నారు కదా అల్లాహ్ అక్బర్ అని. మళ్ళీ దీన్ని ఏమంటారు రా? దీన్ని ఏమంటారు మళ్ళీ చెప్పు. అలా వాడు అరిచికేసి చెప్పడం తప్పు కదా. అల్లా ఒక్కడే దేవుడు, అల్లా నుంచి ఎవడు దేవుడు లేడు అని మా మనోభావాలు మేము ఆరాధిస్తున్న దేవుని గురించి వాడు కించపరిచి మాట్లాడుతున్నాడు కదా. మరి దీన్ని ఏమంటారా? ఇది మతోన్మాదం కాదురా లుచ్చా కొడక, ఇది మతోన్మాదం కాదంటరా? నీ కళ్ళకి ఇది మతోన్మాదంలా కనిపించట్లేదా? ప్రేక్షకులు ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ నా కొడుకుని ఇది వదిలి వేసుకుంటాను ఈరోజు. చెప్పు అసలు చెప్పు.
అంటే నాస్తికులుగా మాకు ఏ దేవుడితో సంబంధం లేకపోయినా సొసైటీలో పీస్ అండ్ హార్మనీ దీన్ని దెబ్బతీయట్లేదా?
మరి నేను కూడా అదే అడిగాను కదరా లుచ్చా నా కొడక. మళ్ళీ రోజు 5 టైంలు మైక్ పెట్టి అరుస్తుంటే సొసైటీలో దెబ్బ తీయట్లేదురా మళ్ళా ప్రజల్ని? లుచ్చా నా కొడక, అది వినపట్లేదురా నీకు?
వాళ్ళు అక్కడ నమాజ్ చేసుకునే టైంలో కావచ్చు, లేకపోతే మస్జిద్ ముందుకెళ్ళి మీరు వెళ్ళిపోతున్న వాళ్ళని ఎవరేమంటారు? వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు 5 నిమిషాల్లో. కానీ అక్కడే అరగంట గంట సేపు అక్కడ నుంచొని డీజేలు చేస్తుంటే, గట్టి గట్టిగా జై శ్రీరామ్ అరుస్తుంటే వాళ్ళు ఇన్స్టిగేట్ అవ్వరా?
ఒరే గాడిద నా కొడక, నేను కూడా అదే అడిగాను కదరా ఇప్పుడు నిన్ను. మళ్ళా మా మనోభావాలను దెబ్బతీసి రోజుకి 5 టైంలు అరుస్తున్నారు కదా మైక్ పెట్టుకొని. మళ్ళీ మేము ఇన్స్టిగేట్ కామా? హిందువులు ఇన్స్టిగేట్ కారా? బుద్ధిస్టులు ఇన్స్టిగేట్ కారా? జైన్లు ఇన్స్టిగేట్ కారా? ఎవరా లుచ్చా కొడక? వాళ్ళ మైక్ పెట్టి అరిచింటే ఆ కారు ఏమంటే ఇక్కడ ఉన్నవాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఇన్స్టిగేట్ కారేమంటారా? ఏమంటారు ప్రేక్షకులు?
చెప్పు వేస్తారా చెప్పు.
My life, my rules, my style, my attitude. You love me or hate me, I don't care, but don't play with me.
మన ఇంటి ముందుకు వచ్చి మనల్ని మనకు నచ్చని పదాలు లేకపోతే మనకు నచ్చని విషయాల గురించి మాట్లాడుతుంటే ఇన్స్టిగేట్ అవ్వమా మనం? నచ్చదా దేవుళ్ళు అంటే వాళ్ళు వేరే మతాన్ని ఫాలో అవుతున్నారు కదా ముస్లిమ్స్.
ఒరే గాడిద కొడక ప్రశ్నగా మళ్ళీ నేను కూడా అదే అడిగాను కదరా. వాళ్ళ దేవుణ్ణి ఏదో వాళ్ళు ఏం నమ్ముకుంటారో నమ్ముకోమని చెప్పురా, వాళ్ళ మధ్యలో వాళ్ళు నమాజ్ చేసుకోమని చెప్పు, అరుచుకోమని చెప్పురా. మరి రోజుకి ఐటెంలు మైక్ పెట్టి అల్లా అనే దేవుడు, అల్లాను కాకుండా వేరే దేవుడు లేడు అని మరి మమ్మల్ని ఇన్స్టిగేట్ చేయట్లేదు. అదే అడుగుతున్నారు నేను కూడా. మరి ఇది తప్పైనప్పుడు అది కూడా తప్పే కదరా. ఇప్పుడు మస్జిద్ ముందర నింబడి డీజేలు పెట్టి నినాదాలు చేసేది తప్పు అయితే, జై శ్రీరామ్ అనడం తప్పు అయితే, వేరే వాళ్ళు వేరే ఈ దేశంలో అనేకులు వాళ్ళకి నచ్చిన దేవుణ్ణి ఆరాధిస్తుంటుంటారా. వాళ్ళ దేవుళ్ళు పూజ చేసుకునే టైంలో వీడు ఐటెంలో మైక్ పెట్టి అల్లా అనే దేవుడు, అల్లా నుంచి దేవుడు లేడు అనేసి అరుస్తున్నాడు కదరా. మళ్ళీ అదే హిందువుల్ని, బుద్ధిస్టుల్ని, జైన్ల్ని, క్రిస్టియన్స్ని మళ్ళీ అందరినీ ఇన్స్టిగేట్ చేసినట్లు కాదురా అది. అవరా లుచ్చా కొడక, గాడిద కొడక కదా ప్రేక్షకులు, అవునా కదా? మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి, సరేనా? చెప్పు బేస్తాలు, ఇంకేం చెప్తావు చెప్పు.
तू नताशा को क्या बोला था भाई कि भाई मर्डर है? एक मिनट, किलर है भाई। मुझे बात करने दो ना यार। और कौन सा नकली न्यूज़पेपर दिखाया था भाई? बोलती क्यों बंद हो गई तेरी? हाँ?
నీకేంటి సంబంధం? నమాజ్ చేసే టైంలోనో లేకపోతే మస్జిద్ ముందుకెళ్ళి నువ్వెందుకు అరవాలి? అరిచినందుకు గాను చక్కగా ప్రభుత్వం ఈ విహెచ్పి ఆర్ఎస్ఎస్ ఎవరెవరైతే ఉన్నారో, ఇన్స్టిగేటర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టింది. పెట్టి అక్కడ ఈ ఎదవ పనులు ఎవరెవరైతే చేస్తున్నాడో ఆ మస్జిద్ ముందు నుంచొని వాళ్ళందరినీ కొట్టి తన్ని తరిమేశారు.
సరేరా లుచ్చా కొడక, కాసేపు నీవు చెప్పిందే కరెక్ట్ అనుకుందాం. మస్జిద్ ముందర వెళ్ళి ఎందుకు నినాదాలు చేయాలన్నావు కదా, సరేరా. ఇప్పుడు ఇక్కడ నినాదాలు చేసే కాబట్టి రాళ్ళు విసిరారా. ఇప్పుడు దేశంలో బంగ్లా యావది మన ఇది ఉంది కదరా, యావది కలకత్తా, మన మీ అక్క ఉంది కదా దీది, మళ్ళీ అక్కడ శోభయాత్ర జరుగుతుంటే మరి ఈ నా కొడుకులు రాళ్లతో ఎందుకు కొడుతున్నారా? జిహాదీలు రాళ్లతో ఎందుకు విసురుతున్నారు? మళ్ళీ అక్కడేం అరవలేదు కదా, అక్కడ డీజిల్ పెట్టి అరవలేదు కదా. అవరా ఒరే లుచ్చా కొడక, వాళ్ళ గ్రంథాల్లోనే రాసి ఉందిరా, వాళ్ళ గ్రంథాల్లో ఖురాన్లే రాసి ఉందిరా, శోభాయాత్రలు ఇతర దేవీ దేవతలు జులుస్ తీస్తుంటే రాళ్లతో కొట్టండి అనేసి చెప్పారు వాళ్ళకి. అందుకోసం వాళ్ళు రాళ్లతో విసురుతారా లుచ్చా నా కొడక.
ఇది మతోన్మాదం కాదురా మళ్ళా? సరేరా, ఇప్పుడు ఇస్లాం అనేది అరబ్బీ భాషలో వచ్చిందిరా. అరబ్బీ భాషలో వచ్చింది. ఇప్పుడు మనం భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ మొత్తము ఒకప్పుడు హిందువులే కదరా. ఈ అక్బరు, ఈ టిప్పు సుల్తాను, ఇంకా ఎవరెవరు ఉన్నారు కదా మీ అన్నదమ్ములు, ఈ నా కొడుకులు ఆ సమయంలో రాజుల కాలంలో మా దేశానికి అరబ్ దేశం నుండి మన దేశాలకు వచ్చి ఎందుకు వచ్చారు మన దేశానికి? అరబ్ దేశం నుండి వాళ్ళు అరబ్బులు ఉండాలి కదా, వాళ్ళ దేశాలు వాళ్ళు బతకాలి కదా. మా దేశానికి ఎందుకు వచ్చారా? మా దేశాల మీద దాడి చేసి ఇక్కడున్న సంపదను దోచుకెళ్ళాలని వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళని అప్పుడు పోలీసులు వ్యవస్థ, మిలిటరీ వ్యవస్థ, ఇవాళ రాజ్యాంగం ఇవాళ లేవు కదా. అప్పుడు రాజుల కాలం, ఏ రాజుల మీద పడితే ఆ రాజ్యం మీద పడాలా, యుద్ధం చేయాలా, గెలవాలా, దోచుకుని వెళ్ళాలా, ఇదే కదరా సిస్టమ్ అప్పుడు. సో అప్పుడు ఆ టైంలో ఆ నా కొడుకులు వచ్చి ఇక్కడ ఉన్న హిందువులన్నీ భయపెట్టి, కత్తి చూపించి బలవంతంగా మతం మార్చారా. ఓ సరేరా, ఒకవేళ ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ మొత్తం అరబ్ దేశం ఉంటే వచ్చింటే వాళ్ళకి మాతృభాష అరబ్బే కదరా, అరబ్బీ భాష కదా. సో ఇక్కడున్న ముస్లిమ్స్కి అందరికీ అరబ్బీ భాష వచ్చా? ఇది ఎలా చెప్తానంటే ఎగ్జాంపుల్ నీకు, ఇప్పుడు మన దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నవి, గుజరాత్, తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, అవురా, మహారాష్ట్ర మరాఠీ అదా. సో అక్కడ పుట్టిన ప్రతి ఒక్కరికి తమ మాతృభాష వస్తుంది, తమ పిల్లలకి మాతృభాషని నేర్పుతారు కదా, వాళ్ళు ఇంట్లోనూ కూడా మాతృభాషనే మాట్లాడతారు కదా. మళ్ళీ అలా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న ముస్లిమ్స్కి ఎవరికైనా ఒక్కరికైనా అరబ్బీ భాష కంప్లీట్గా వచ్చారా? ఇప్పుడు వాళ్ళ తరతరాలుగా వాళ్ళ భాష అరబ్బీ అయితే తరతరాలుగా ముస్లిమ్స్ మొత్తంకి అందరికీ అరబ్బీ భాష రావాలి కదా. ఎవరికి అరబ్బీ భాష రాదు, ఎందుకంటే బలవంతంగా మతం మార్చిన హిందువులు ఒకప్పుడు వీళ్ళు కదా. ఇప్పుడు మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఈ బ్రిటిష్ లంజా కొడుకులు వెళ్ళిపోయిన తర్వాత స్వాతంత్రం ఎక్కడొచ్చిందిరా మాకి? ముస్లిమ్స్ మాకు అలా వేరే దేశం కావాలని పాకిస్తాన్, బంగ్లాదేశ్ తీసుకున్నారా కదా, వాళ్ళది మతపరమైన దేశం అయింది. మళ్ళీ మాకు స్వాతంత్రం ఎక్కడొచ్చిందిరా? ప్రేక్షకులు బాగా గమనించండి. ఈ గాంధీ అనే టక్లాగాడు, పూల్వాలా నెహ్రూ గాడు హిందువులకు చేసిన వెన్నుపోటు పొడిచారు ఈ నా కొడుకులు. ఇక్కడున్న ముస్లిం వాళ్ళకి దేశాలు ఇచ్చిన తర్వాత, డబ్బులు ఇచ్చిన తర్వాత ఇక్కడున్న ఒక్క ముస్లిం కూడా ఉండేట్లా వెళ్ళగొట్టాల్సింది. కానీ ఈ నా కొడుకులు ఇక్కడే ఉంచుకున్నారు కావాలని. ఎందుకంటే ఈ నా కొడుకులు గేమ్ ఇదల్లా. గాంధీ అనే లుచ్చా కొడుకు, పూల్వాలా నెహ్రూ అనే లుచ్చా నా కొడుకుల గేమ్ ఇదల్లా. అర్థమైందా? ఇక్కడ హిందువులకి వెన్నుపోటు పొడిచారు ఈ నా కొడుకులు. మనకి ఇంకా స్వాతంత్రం రాలే, అర్థం చేసుకోండి కదా.
చెప్పురా మళ్ళీ దీని గురించి చెప్పు. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ హిందువులే, అర్థమైందా నీకు? ఇంకా అర్థం కాదులే, నీకు హిందూ ద్వేషి కదా నువ్వు, హిందువుల మీద పడి ఏడవడమే కదా నీ పని. సో ప్రేక్షకులు, వీడు మన జర్నలిస్ట్ సాయి గారికి ఇమిటేట్ చేస్తూ వీడియో చేశాడు అనమాట వీడు దొంగ నా కొడుకు. అరే మళ్ళీ ఏం ఏడుస్తున్నాడు? ఏరా బత్తాయి, నీవు ఈ 9 లక్షల సబ్స్క్రైబర్ ఉన్నారు కనుక వాడు ఏడుస్తున్నాడు అనమాట. వాడు సాయి గారికి 9 లక్షల సబ్స్క్రైబర్ ఉన్నారని ఏడుస్తున్నాడు నా కొడుకు. ఎందుకంటే ఈయనకి లేరు కదా, 1,00,000 మంది ఉన్నారు. అది కూడా ఇలాంటి వెధవలే ఉంటారు సబ్స్క్రైబర్స్, వీళ్ళంటి వెధవలే. ఇది ఖండితంగా చెప్తాను నేను కదరా. నీకేంట్రా నొప్పి? అది రాజ్యాంగం ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది, కోర్టు ఉంది, వాళ్ళు చూసుకుంటారా? ఇప్పుడు మొన్న ఒక రాష్ట్రంలో ఎవరో ఒకడు మస్జిద్లో పోయి జై శ్రీరామ్ అని అరిచాడానికి కేసు పెట్టారా. సుప్రీంకోర్టు అడిగింది, ఒరే వాడు మస్జిద్లో వచ్చి జై శ్రీరామ్ అంటే నీకు వచ్చిన నష్టం ఏంట్రా, నువ్వెందుకు బాధపడుతున్నావు అని అన్నాడు, అడిగింది కోర్టు. మరి దీనికి ఏమంటావురా? సో ప్రేక్షకులు, ఇలాంటి లుచ్చా నా కొడుకులు మాటలు వినకండి. ఇలాంటి నా కొడుకులు ఎండగట్టడానికి మాలాంటి వాళ్ళు ఉంటాము. సో మీ సపోర్ట్ కూడా కావాలి ప్రేక్షకులు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసి ఈ మెసేజ్ని అందరికీ ముట్టేలా చేయండి. మీ బాధ్యత అదే, ఓకేనా? సో ప్రేక్షకులు, మన దేశాన్ని నిర్మించుకుందాం. సో అప్పటి వరకు చెప్పండి అందరూ, జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.